ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ యొక్క ట్రూ ఫీలింగ్స్ ఏమిటి, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. రెండో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి చారియట్ వచ్చిందండి. సిక్స్త్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అండి. ఎయిత్ వన్ వచ్చేసి డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే నైన్త్ వన్ వచ్చేసి five of pentacle energy. Tenth energy వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డైలమా స్టేజ్లో అయితే ఉన్నారు, కానీ తను కూడా చాలా స్ట్రగుల్స్, కాన్ఫ్లిక్టులు, అంటే డే బై డే తన లైఫ్ ఎటు వెళ్తుంది, ఏం జరుగుతుంది అనేది తనకు కూడా అర్థం కావడం లేదు. అంటే తను ఎంతో ఇష్టంగా లగ్జరియస్ లైఫ్ అనేది ఉంటుందనేసి తను థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళేసి మీరు ఏమైపోతారని ఏ క్షణం కూడా ఆలోచించకుండా తను థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకున్నారు. మీరు ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, లవర్స్ అయినా, లివింగ్లో ఉన్న వాళ్ళైనా, మీరు కాకుండా తనకి అక్కడ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆప్షన్స్ ఉన్నాయని మీ పర్సన్ మిమ్మల్ని అయితే వదిలేయడం అయితే జరిగింది. అక్కడ మీ ఫీలింగ్స్ తోటి తనకి ఎలాంటి సంబంధం అనేది లేకుండా తను మిమ్మల్ని అయితే మీ ఇద్దరికి ఆ గొడవైన ఆ క్షణాన మిమ్మల్ని వదిలేసి తన సంతోషమే ముఖ్యం అనుకోని మిమ్మల్ని ఎటు అంటే ఒక దారి అనేది మీకు కనబడకుండా, వే అనేది లేకుండా మీ లైఫ్‌లో మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. అలాంటి వ్యక్తి ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారంటే తను కూడా థర్డ్ పార్టీ లైఫ్‌లో బాధ అనేది మోసుకుంటూ క్యారీ చేసుకుంటూ జీవితంలో ముందుకైతే సాగిపోతూ ఉన్నారు. తన లైఫ్ కూడా అంత సంతోషదాయకంగా అయితే ఏం లేదు. కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అనుకుంటూ ఉన్నారు. తనకి కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే ఉంది. బట్ ఏంటంటే మీరు ఆ ఓల్డ్ మెమొరీస్ అన్నీ కూడా అవి తలుచుకుంటారేమో, తనని క్షమించరేమో అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నాడు. తను కూడా ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే థర్డ్ పార్టీని తను ఇలా చేస్తుంది, నన్ను మోసం చేసింది అని చెప్పలేక అక్కడ నేను స్ట్రక్ అయిపోయి ఉన్నాను. నీకు చేసినందుకు నాకు కూడా తిరిగి ద్రోహం అనేది అయితే ఎదురయ్యింది అని అయితే చెప్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఒక డిఫీట్ పర్సను అని కూడా తను చెప్తూ ఉన్నారు. అంటే చీటరు, ఎప్పుడు అబ్యూజ్ మాటలు అనడం, నా ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, నన్ను ఎప్పుడు ఎలా యూటిలైజ్ చేసుకుంటుందో, ఏ క్షణాన పెయిన్ అనేది ఇస్తుందో తనకే తెలియదు. చాలా నార్సిస్టిక్ మెంటాలిటీ అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని ఎలాగైతే ఆడుకుంటూ చాలా ఇగ్నోర్ చేస్తూ బాధ పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగిందో తనకి థర్డ్ పార్టీ కూడా అలాగే ఇస్తుందంటున్నారు. ఎట్ ప్రెజెంట్ now అయితే మీ వ్యక్తి మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మీ లైఫ్‌లోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చారా, మీరు ఎంజాయ్గా ఉన్నారా అనే లాంటి అంటే మీ పట్ల ఒక క్యూరియాసిటీ అనేది ఉంది. మీరు ఇప్పుడు తనకి చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్గా కనబడుతూ ఉన్నారు. అంటే తన దగ్గర ఉన్నప్పుడు మీరు కొంచెం ఇమ్మెచ్యూరిటీగా తను అనుకునేవాళ్ళు. బట్ ఏంటంటే మీరు మీ మీ స్కిల్స్ అనేటివి కూడా తనకి తెలివయండి అసలు. మీ గురించి తనకి పూర్తిగా తెలియదు. తనేంటంటే తను మిమ్మల్ని ఒక ఎమోషనల్‌గా ట్రాప్ చేయడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడమే తెలుసు. కానీ అక్కడ మీకు వాల్యూ ఉందనేసి మీరు ఒక మనిషి అనేది అతను ఏ రోజు గుర్తించలేదు. ఆట ఆడుకోవడం, మిమ్మల్ని ఫిజికల్‌గా, మెంటల్‌గా స్ట్రెయిన్ అనేది ఇచ్చేసి టాక్సిక్ పీపుల్ తోటి మీ యొక్క వాళ్ళతోటి కలిసి మిమ్మల్ని మైండ్ గేమ్లు ఆడుతూ ఇబ్బందులు పెట్టేవారన్నమాట. అక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా తన లైఫ్‌లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా వాళ్ళతో కలిసి తను మైండ్ గేమ్లు ఆడుతూ మిమ్మల్ని మీ యొక్క జెన్యున్ లవ్ అనేది తను ఏ రోజు కూడా చూడలేదు. కానీ ఇప్పుడు తను మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు తన కళ్ళకి చాలా అందంగా కనబడుతున్నారు. అంటే తనకి మీ పట్ల డే బై డే క్యూరియాసిటీ పెరిగిపోతుంది. ఎందుకంటే మీ లైఫ్లోకి ఎవరైనా అదర్ ఆప్షన్ అంటే తను చూజ్ చేసుకున్నలాగానే మీరు ఇంకెవరైనా చూజ్ చేసుకున్నారా? మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ పర్సన్గా మారిపోయారు. అంటే దేనికి కూడా మీరు ఇతరుల పైన డిపెండ్ అయి లేరు. మీ డెసిషను, మీకు ఏం కావాలి, మీ లైఫ్లో ఎలా ఉండాలి, ఆ వ్యక్తి ఉంటే ఎలా ఉండాలి, ఆ వ్యక్తి లేకుండా ఎలా ఉండాలి అనే విధంగా మీరు మోటివేట్ అనేది కావడం అనేది జరిగింది. దాన్ని నా పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. అంటే మీరు తన లైఫ్లోనే తన యొక్క పర్సన్ అనే చెప్పుకునే విధంగానే ఉండాలి. అంటే పేరుకు మాత్రమే మీరు పర్సన్ అక్కడ. మీరు తన యొక్క భర్తే అయినా, తన యొక్క భార్య అయినా కూడా పలానా పర్సన్ వాళ్ళ వ్యక్తి, వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పుకోవడానికే కానీ మీకు అక్కడ తను ఎమోషన్స్ ఇవ్వరు, ప్రాక్టికల్గా ఉండరు. అంటే మీకేంటంటే ఒక రాష్ట్రపతి పదవి అనేది ఉంటుంది కదా నామమాత్రంగా, అలాంటి ఒక పదవి ఇస్తూ మీకు ఇబ్బందులు పెట్టడం. అంటే తను ఇప్పుడు ఈ రిలేషన్ని పూర్తిగా ఎండ్ చేసుకోలేదు, అలాగంటే కంటిన్యూ చేయరు. ఎందుకంటే డిలేస్ డిలేస్ ఎందుకంటే మీతోటి టోటల్గా ఈ రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటే తను ఒకవేళ మీరు ఉమెన్స్ అనుకోండి, చూసేవాళ్ళు వ్యూవర్స్, మీ ఆపోజిట్లో ఉన్న ఎక్స్ పార్టీ ఆ ఫీమేల్ అది మేల్ పర్సన్ అనుకోండి, తను మీకు భరణంగా ఇవ్వాల్సి వస్తుంది అనేసి. ఒకవేళ చూసేవాళ్ళే మేల్ పర్సన్ అయ్యి ఆపోజిట్లో ఉన్న వాళ్ళు ఫీమేల్ అయి థర్డ్ పార్టీలోకి వెళ్తే వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ యొక్క తప్పును యాక్సెప్ట్ చేస్తే మీ నుంచి ఏం రావు అనే విధంగా ఇలాంటి ఆలోచనలతోటి మీ యొక్క గొడవ అనేది డిలే అవుతుంది. దీనివల్ల మీకు ఇద్దరికీ కూడా టైం వేస్ట్ కావడం, ఎవరికి కూడా హ్యాపీనెస్ అనేది లేకపోవడం. ఓకే, వ్యూవర్స్ యొక్క పార్టీ ఆపోజిట్లో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేశారు కొంతకాలం. బట్ ఏంటంటే అక్కడ కూడా కాన్ఫ్లిక్ట్లు అనేటివి జరిగినాయి, సిచ్యువేషన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్ అయినాయి. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే తన యొక్క తప్పు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. వారి యొక్క ట్రూ ఎమోషన్స్ అన్నీ కూడా మీతో తన యొక్క మనసులో తను పడుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవగానే టెలిపతిక్ వేలో మీతో మాట్లాడుకుంటూ ఉన్నారు. మీరు వారి లైఫ్లోకి వస్తారా రారా అనే విధంగా. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఆ పర్సన్ అయితే చాలా కోపంతో, చాలా అగ్రెసివ్నెస్ తోటి డిప్రెషన్లో ఉన్నారు. తనకి ఏ డైరెక్షన్లో వెళ్తున్నారో తనకు అర్థం కావడం లేదు. కరేజ్ కూడా లేదు తనకి. అంటే ధైర్యం చేసే సిచ్యువేషన్ కూడా నాకు లేదు, కానీ నాకు చేయాలని ఉంది. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చే ఉద్దేశం ఉంది. ఒక మూమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ రిలేషన్లో ఒక తను ఒక డిటర్మినేషన్ తోటి ఉండాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా మీ మధ్యలో ఈ సిచ్యువేషన్స్ అన్నీ ప్రొలాంగ్ అవుతూ వచ్చాయి. బట్ అన్నింటిని ఎండ్ చేసేసి ఫాస్ట్ is fast అనేలాగా చెప్పేసి మీకు అపాలజీ కూడా చెప్పాలనే ఇంటెన్షన్స్ కూడా ఉంది. ఇప్పుడు మీరు వారికి చాలా ఇన్స్పైర్ అనేది మీరు వారిని చేస్తూ ఉన్నారు. ఒక స్పిరిచువల్ జర్నీలో మీరు ఉన్నారని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో డే బై డే అనేలాంటి క్యూరియాసిటీ తనలో పెరిగిపోతుంది. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అనేలాంటి థాట్స్ తోటైతే ఉంటూ ఉన్నారండి. ఇప్పుడు మీరు వారిని అంటే మిమ్మల్ని పొందడమే తనకు ఒక అచీవ్మెంట్ లాగా ఆ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. తన ఫ్రీడమ్ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళి చాలా తప్పు చేశాను, నేను అపాలజీ చెప్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇక్కడ అన్మ్యారీడ్ పీపుల్ వాళ్ళైతేనేమో మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. అలాగే మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేసి మీతో రీయూనియన్ అయ్యి తను ఇక తన పనులు అనేటివి చక్కగా చేసుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే వర్షన్లో తనైతే ఉన్నారు. సెలబ్రేషన్ అనేది తీసుకురావాలి, ఈ రిలేషన్లో ఒక గ్రోత్ అనేది ఉండాలి, హార్మోనియం అనేది ఉండాలి అని తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎండ్ అయిపోయింది, ఇక ఈ పర్సన్ మా లైఫ్లోకి రారు, తన వే తనది, నా వే నాది అని డిసైడ్ అయిపోతూ ఉన్నాను. ఇక మాకు ఎండ్ అయిపోయింది అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారండి. కానీ మీ యొక్క రిలేషన్ అయితే మళ్ళీ తిరిగి రీబర్త్ అయితే అవుతుంది. ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మిమ్మల్ని ప్రేమించే ఎంతలా ప్రేమిస్తున్నారంటే ఒక టీనేజ్ కుర్ర వాళ్ళు ఎంతలా ప్రేమిస్తారో అంతలా తను ప్రేమిస్తూ ఉన్నారు. మీకు మీ యొక్క బ్యూటీకి కూడా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. తనకి కోపం అనేది వస్తుంది తన చుట్టూతలో ఉన్న వాతావరణంలో. అంటే కొందరు మాట్లాడుకుంటారు కదా, మరి ఇక్కడ నువ్వు థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తున్నావు, మీ పర్సన్ లైఫ్లో కూడా అదర్ పర్సన్ ఉన్నారా ఏంటి అని తనని అడిగినప్పుడు తన దగ్గర సమాధానం లేక తను అంటే ఇప్పుడు మీ గురించి అక్కడ చెప్పాలి కదా, చెడుగా అయినా చెప్పాలి లేదా మంచిగా అయినా చెప్పాలి. అక్కడ అసలు మీ టాపిక్ వచ్చుడే తనకి ఇష్టం లేదు. అలాంటి సిచ్యువేషన్లో తను సమాధానం చెప్పలేక దాటేసి వెళ్ళిపోతూ బాధపడుతూ మిమ్మల్ని బాధ పెట్టిన సిచ్యువేషన్స్ తను గుర్తుకు తెచ్చుకుంటూ నేను ఎంత స్వార్థపరుడులాగా ఆలోచించాను, నేను ఆ రోజు డబ్బు విషయంలోనే నా పర్సన్ని పంపించాను, నాకు ఈరోజు డబ్బు నేను థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినా కూడా నాకు అన్ని విధాలుగా సఫిషియెంట్గా అందడం లేదు. ఆ విషయంలో కూడా తను ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీతోటైతే మీకు కమిట్మెంట్ ఇస్తాను అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అన్మ్యారీడ్ పీపుల్కి అయితేనేమో మ్యారేజ్ చేసుకుంటా అంటున్నారు. అలాగే మ్యారీడ్ పీపుల్కి అయితే మీతోటి రీయూనియన్ అవుతాను, ఇక పైన తిన్నగా ఉంటాను అనే విధంగా తనైతే చెప్తూ ఉన్నారు. ఇక పైన నేను ఎలాంటి బ్యాడ్ పనులు అంటే వ్యూవర్స్కి నచ్చని పనులు నేను చెయ్యను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. ఇక్కడ తన యొక్క రాశులు వచ్చేసి అయితే మిథున, తుల, కుంభరాశులు అండి, మేష, సింహ, ధనస్సు రాశులు, అలాగే వృషభ, కన్య, మకర రాశులు ఇవి ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయండి. ఈ తొమ్మిది రాశులు ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతున్నాయి.
మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి మీ పర్సన్ యొక్క రాశులే కానీ డేట్ ఆఫ్ బర్త్లే కానీ ఏవేవి వచ్చాయో కామెంట్ బాక్స్లో అయితే పోస్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎయిటీన్ వచ్చిందండి, thirty six, twenty one, twenty, twenty nine, twenty two, fourteen, sixteen, three, twelve, thirty one, అలాగే ఫైవ్. మీ పర్సన్ యొక్క నేమ్లోని ఫస్ట్ లెటర్ అండి, F letter, I H letter, I letter, A letter, W letter, O letter, D letter, N letter, R letter, Y letter, C letter, X letter, L letter. ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.